క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనస్పూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఒకని కోసం ఒకరు ప్రార్థన చేయాలి అని చెప్పేసి ఇక్కడ సెలవించడం జరిగింది. ఎవరి పాపాలైతే చేసి దేవునికి దూరంగా ఉంటూ ఉన్నారో వారందరి నిమిత్తము దేవుడు ఏం చేస్తున్నాడంటే, మీ పాపాలను ఒకరితో ఒకరును ఒప్పుకోవాలి, ఒప్పుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి అని చెప్పేసి ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నీతిమంతుని విజ్ఞాపన మనస్పూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. నీతిమంతులు చేసేటువంటి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. దేవుడు ఖచ్చితంగా ఆలకించేటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనమందరం కూడా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. అంటే దేవుడు మనకిచ్చినటువంటి పనులను మనము సక్రమంగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనందరం కూడా ఒకరి కోసం ఒకరం ప్రార్థన చేసుకోవాలి. ఎవరు ఏ సమస్యలతో ఉన్నారో, ఎవరు ఏ బాధలతో ఉన్నారో, ఎవరు ఏ ఇబ్బందులలో ఉన్నారో అని చెప్పేసి మనందరం కూడా ఏం చేయాలి అంటే ఒకరి కోసం ఒకరము ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఇక్కడ సెలవిచ్చిన విధముగా మన పాపాలను బట్టి ఇతరులతో మనము ఒప్పుకోవాలి. దేవుడు సెలవిచ్చి ఉన్నాడు, మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి అని చెప్పేసి. కాబట్టి మనము పాపాలు చేయనటువంటి మానవుడు ఎవరు కూడా ఉండరు. కాబట్టి ప్రియులారా, మనం ఏం చేయాలి అంటే మన పాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒప్పుకునేటువంటి వారమై ఉండాలి. ఒప్పుకున్నప్పుడే దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తూ ఉంటాడు. అతిక్రమములు చేయవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పాపాలు అనేటువంటిది అందరూ చేస్తూ ఉంటారు, అపరాధాలు అనేటువంటివి అందరూ చేస్తూనే ఉంటారు. అయితే వాటిని ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టినటువంటి వారు ధన్యులుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఏం చేయాలి అంటే ఒకరితో ఒకరము దేవుని సన్నిధిలో మన పాపాలను ఒప్పుకోవాలి. ఒప్పుకొని మనము ప్రార్థన చేయాలి. ఒకరి కోసం ఒకరం ప్రార్థన చేయాలి. నా కోసమే నేను చేయకూడదు, మీకోసమే మీరు చేయకూడదు. మనందరం కలిసి అందరి కోసం మనం ప్రార్థన చేసే వారమై ఉండాలి. అలా ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు మనల్ని చూసి మనల్ని నీతిమంతులుగా చేస్తాడు. మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరినప్పుడు దేవుడు ఆ ప్రార్థనను ఆలకించి ఆ ప్రార్థనకు జవాబును ఇస్తాడని చెప్పేసి మనకు ఇక్కడ మనము తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కాబట్టి మనం ఏం చేయాలి అంటే దేవుని చెప్పిన విధంగా ఒకరికొకడు ప్రార్థన చేసుకుని ఉండాలి. అలాగే యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదివితే, మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతని లేపును, అతడు పాపము చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, రెండవదిగా రోగుల కోసం మనం ప్రార్థించాలి. రోగులు ఎంతో మంది ఉంటూ ఉన్నారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఉన్నారు. కాబట్టి అనేక రకాలైనటువంటి వ్యాధి బాధలతో హాస్పిటల్లో ఉన్నటువంటి వారి నిమిత్తము మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుడు ఇక్కడ చెప్పి ఉన్నాడు మనకు, మీలో ఎవరైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దను పిలిపింపవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి ప్రార్థన చేయాలి అంటూ ఉన్నాడు. కాబట్టి మన చుట్టూ ఎంతోమంది ఉంటారు అనారోగ్యస్తులు, వాళ్ళందరికీ కూడా మనము నూనె రాసి ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. వారి కొరకు మనము ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వారమై ఉండాలి. ఎందుకంటే ప్రియులారా, దేవుని ఆజ్ఞను మనము పాటించాలి, దేవుని మాటలను మనము వినాలి. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని చెప్పినటువంటి ఆజ్ఞలు ఏది కూడా మనము మర్చిపోవటానికి వీల్లేదు, ఏది కూడా మనము వదిలివేయటానికి వీల్లేదు. అలా వదిలేస్తే అది పాపంతో సమానమైపోతుంది. ఆజ్ఞాతిక్రమమే పాపము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము రోగుల కోసం ప్రార్థించాలి, ఒకరి కోసం ఒకరము ప్రార్థించాలి. ఇంకా చూస్తే అనేక మంది కోసం ఇక్కడ ప్రార్థించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. మరి మనందరం కూడా ఈరోజు ఒకరి కోసం ఒకరం ప్రార్థించుకోవాలి, రోగుల కోసం ప్రార్థించాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడినందుకే మీకు వందనాలు ప్రభువ. ఒకరి కోసం ఒకరం మేము ప్రార్థన చేసుకునే వారమై ఉండాలి, అలాగే రోగుల కోసం ప్రార్థించేటువంటి వారమై ఉండాలి ప్రభువ. మీరు చెప్పినటువంటి మాటలను మేము పరి పాలించేటువంటి బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.